రష్మీ సుధీర్ ల పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారు ఇలాంటి కామెంట్స్ చేస్తారని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. కానీ అది కలగానే మిగిలిపోతుందని ఫ్యాన్స్ అందరైతే ఎంతో నిరాశ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. అయితే మరి ఇంద్రజ గారు సుధీర్ రష్మిలతో ఎలా ఉంటారో మనందరికీ తెలిసిందే. వారి మధ్య మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంటుంది. సుధీర్ ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా సరే ఖచ్చితంగా చీఫ్ గెస్ట్గా ఖచ్చితంగా ఇంద్రజ గారు వస్తారని చెప్పాలి. జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరిస్తున్నప్పటి నుంచి ఇంద్రజ గారు సుధీర్ల మధ్య మంచి సాన్నిహిత సంబంధం పెరిగింది. ఇక ఎప్పుడైతే సుధీర్తో క్లోజ్ అయిందో వెంటనే రష్మితో కూడా క్లోజ్ అయింది. అయితే ఇద్దరి పెళ్ళికి కొన్ని అనివార్య కారణాల వల్ల పెళ్ళి ఆగిపోవాల్సి వస్తుంది అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు. కానీ ఈ వార్తలు తెలుసుకున్న ఇంద్రజ గారు ఖచ్చితంగా వారి పెళ్ళి ఆపడం అయితే కుదరదు, ఎవరు అడ్డొచ్చినా నేనైతే వారి తోడుగా ఉంటాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.